Hi friends, T E Updates YouTube ఛానల్కి స్వాగతం. విద్యా ఉద్యోగ సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ట్రిపుల్ ఐటీలకు ఎంపికైన అభ్యర్థుల జాబితా విడుదల. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు కౌన్సిలింగ్. రాష్ట్రంలోని రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం ఆర్జేయుకేటి పరిధిలోని నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం అడ్మిషన్లలో భాగంగా ఎంపికైన అభ్యర్థుల జాబితాను ఛాన్సలర్ ఆచార్య కేసీ రెడ్డి గురువారం విడుదల చేశారు. నూజివీడు ట్రిపుల్ ఐటీలో నాలుగు ట్రిపుల్ ఐటీల డైరెక్టర్లు, యూనివర్సిటీ రిజిస్ట్రార్, అడ్మిషన్ల కన్వీనర్తో కలిసి ఎంపికైన అభ్యర్థుల జాబితాను ప్రకటించారు. నాలుగు ట్రిపుల్ ఐటీలలో ఈడబ్ల్యూఎస్ కోటాతో కలుపుకొని నాలుగు వేల నాలుగు వందల సీట్లు ఉన్నాయి. ఇందుకోసం ఈ ఏడాది యాభై మూడు వేల ఎనిమిది వందల అరవై మూడు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ప్రత్యేక కేటగిరీ కోటా మినహాయించి నాలుగు వేల నలభై సీట్లకు ఎంపికైన విద్యార్థుల జాబితా విడుదల చేశారు. ఎంపికైన వారిలో ప్రభుత్వ పాఠశాలల నుంచి మూడు వేల ఏడు వందల యాభై ఏడు, తొంభై మూడు శాతం మంది, ప్రైవేట్ పాఠశాలల నుంచి రెండు వందల ఎనభై మూడు, ఏడు శాతం మంది విద్యార్థులు ఉన్నారు. వీరిలో బాలికలు రెండు వేల ఏడు వందల పదమూడు, అరవై ఏడు పాయింట్ ఒకటి ఐదు శాతం మంది ఉండగా, బాలురు పదమూడు వందల ఇరవై ఏడు, ముప్పై రెండు పాయింట్ ఎనిమిది ఐదు శాతం మంది ఉన్నారు. తెలంగాణ నుంచి యాభై ఎనిమిది మంది విద్యార్థులకు సీ సీట్లు లభించాయి. రాష్ట్రంలో అత్యధికంగా శ్రీకాకుళం జిల్లాకు నాలుగు వందల తొంభై ఎనిమిది సీట్లు లభించగా, అత్యల్పంగా అల్లూరి సీతారామరాజు జిల్లాకు కేవలం పదమూడు సీట్లు మాత్రమే లభించాయి. రెండో స్థానంలో విజయనగరం జిల్లాకు రెండు వందల ఎనభై ఆరు సీట్లు లభించాయి. ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై ఏడు వరకు కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. ఆగస్టు తొలి వారం నుంచి తరగతులు ప్రారంభం కానున్నాయి. జాబితా విడుదల కార్యక్రమంలో యూనివర్సిటీ రిజిస్ట్రార్ ఆచార్య ఎస్ఎస్ఎస్వి గోపాలరాజు, అడ్మిషన్ల కన్వీనర్ ఆచార్య సండ్ర అమరేంద్ర కుమార్, నాలుగు ట్రిపుల్ ఐటీల డైరెక్టర్లు పాల్గొన్నారు. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.